పవిత్ర జయరాం చనిపోవడంతో తన రెండవ భర్త చంద్రకాంత్ చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోయాడు. మానసికంగా కృంగిపోయాడు. అసలు ఇంకా తను కనీసం మాట్లాడలేని స్థితిలో కూడా ఉన్నాడు. దానికి తోడు తనకు తీవ్రమైన గాయాలు కూడా అయ్యాయి. అయినప్పటి నుంచి దాని నుంచి బయటపడి చంద్రకాంత్ ఏదో ఒక రకంగా తన తన ప్రమాదం గురించి, పవిత్ర జయరాం ఎలా చనిపోయిందనే విషయాన్ని చెప్పుకుంటూ వచ్చాడు. అయితే పవిత్ర జయరాం పన్నెండు తారీఖున చనిపోయింది. ఆ సమయం నుంచి తను చాలా వింతగా ప్రవర్తిస్తూ వచ్చాడు. తన కుటుంబ సభ్యులతో పాటుగా తనకు కావాల్సిన వాళ్ళందరికీ కూడా నేను ఇంక ఈ ప్రపంచంలో ఉండడం అనవసరం అంటూ చెప్పుకుంటూ వెళ్ళాడు. అయితే ఇక చనిపోయే ముందు కరెక్ట్గా చెప్పాలి అంటే వరుసగా తను పవిత్రతో మాట్లాడుతున్నట్టు ఇన్స్టాగ్రామ్లో పోస్టుల మీద పోస్టులు పెడుతూ వచ్చాడు. జిమ్కి రావడం లేదని కోచ్ పిలిచాడు బాబా అంటూ ఒక పోస్ట్, వీళ్ళిద్దరూ కలిసి తీయించుకున్న ఒక టాటూకి సంబంధించిన ఒక పోస్ట్, అంతేకాకుండా నాన్న ఒక్క రెండు రోజులు వెయిట్ చేయరా అంటూ కరెక్ట్గా చనిపోయే రెండు రోజుల ముందు ఒక పోస్ట్ పెట్టాడు. అయితే దాన్ని చూసిన చాలా మంది ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ కానీ లేకపోతే తనకు తెలిసిన సన్నిహితులు కానీ మీరు చాలా తప్పుగా ఆలోచిస్తున్నారని, ఇలా ఆలోచించడం కరెక్ట్ కాదు అంటూ కింద కామెంట్లు పెట్టినప్పటికీ కూడా వాటన్నిటిని పక్కకు తోసేసి తను చనిపోవడం జరిగింది. అయితే మానసికంగా తను భరించలేక ఈ బాధని తను వెళ్ళిపో తను అలా చేయడం జరిగింది. అయితే పవిత్ర జయరాం చనిపోయినప్పుడు కూడా అసలు పవిత్ర బదులు నన్ను తీసుకువెళ్ళి ఉంటే బాగుండేది అంటూ అందరూ అనడం జరిగింది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.